Hi friends, welcome to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి ఇలా ప్రెషర్ కుక్కర్లోనే చాలా టేస్టీగా ఇలా గుమగుమలాడే టమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ఇది లంచ్ బాక్స్లోకి కానీ టైం ఎక్కువగా లేనప్పుడు అలాగే ఏం చేయాలో తోచినప్పుడు ఇలా క్విక్ అండ్ ఈజీగా టమాటో రైస్ని చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నం తినని పిల్లలకు ఇలా లంచ్ బాక్స్లోకి టమాటో రైస్ చేసి పెట్టండి. మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు Manasa Recipes ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా గుమగుమలాడే టమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ టమాటో రైస్ చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లో ఒక two three tablespoons oil, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు రైస్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. బాగా ఫ్రై చేసుకుంటే మనకు వేరే మసాలాలు ఏమీ కూడా అవసరం లేదు. ఇప్పుడు దీనిలోకి ఒక ఆనియన్, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకొని వీటిని మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయ్యేలోపు మరో పక్కన ఇలా ఒక మిక్సీ జార్లోకి బాగా ఎర్రగా పండిన మూడు లేదా నాలుగు టమాటోస్ని వేసుకొని వీటిని వీలైనంత ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, ఈలోపు మనకు ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఈ ఆనియన్స్ ఇలా ఎంత బాగా ఫ్రై అయితే టమాటో రైస్ అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకు ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు వేసుకొని దీన్ని ఒకసారి అంతా ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, మనకు ఇలా టమాటో పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒకటి లేదా రెండు టమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చూడండి, ఇలా టమాటోస్ వేసుకున్న తర్వాత ఈ టమాటో ముక్కలు మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మీకు టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకొని ఒక గుప్పెడంతా కొత్తిమీరకు వేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. చూడండి, వీటన్నిటిని కూడా ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం నేను ఇక్కడ ఒక టూ అండ్ హాఫ్ గ్లాసెస్ రైస్ని నానబెట్టుకున్నాను. చూడండి, ఇలా రైస్ని వేసుకున్న తర్వాత ఒక్క గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ చొప్పున వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నానబెట్టుకున్నాం కాబట్టి నేను ఇక్కడ ఒక అర గ్లాస్ వాటర్ని తగ్గించి వేసుకుంటున్నాను. నానబెట్టుకున్న రైస్ కాబట్టి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటాయి కదా, అందుకనే ఒక అర గ్లాస్ వాటర్ని తగ్గించి వేసుకున్నాను. మీరు వండుకునే రైస్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇలా ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేయండి. ఇలా స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూతని ఓపెన్ చేస్తే చూడండి, గుమగుమలాడే టమాటో రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈ టమాటో రైస్లో మసాలాలు ఏమీ యూజ్ చేయకుండానే చేశాను, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని ఇలా వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? మరి మీలో ఎంతమందికి ఈ టమాటో రైస్ అంటే ఇష్టమో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.